విద్యార్థులు క్రీడా పోటీలను సద్వినియోగం చేసుకోవాలి. ఎంపీడీఓ నగేష్ కుమారి. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, వివిధ ఆర్గనైజేషన్ ద్వారా నిర్వహించే క్రీడా పోటీలను సద్వినియోగం చేసుకోవాలని ఎంపీడీఓ నగేష్ కుమారి అన్నారు. విడవలూరు డిగ్రీ కళాశాలలో మేరా యువ భారత్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రీడా పోటీలకు ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విడవలూరు, కొడవలూరు, కోవూరు మూడు మండలాలకు సంబంధించిన యువతకు ఈ పోటీలు నిర్వహించామని, ఇందులో గెలిచిన వారికి జిల్లా స్థాయిలో అవకాశం ఉంటుందన్నారు. ఇలాంటి ఓపెన్ క్రీడలను యువత సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మేరా యువ భారత్ ట్రస్ట్ సభ్యులతో పాటు విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు విడవలూరు మండలంలోని డిగ్రీ అండ్ ఇంటర్ కాలేజ్ నందు మేరా యువ భారత్ ఆర్గనైజేషన్లో భాగంగా మూడు మండలాలు విడవలూరు, కోవూరు, కొడవలూరు మండలాలకు సంబంధించి పిల్లలను ఇక్కడ ఆటలు ఆడించడం జరిగింది. ఇది బ్లాక్ లెవెల్ గేమ్స్. ఇందులో గెలిచిన వారు తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ గేమ్స్ చేస్తారు. సో ఇందులో ఇప్పుడు మనకు విడవలూరులో చాలా కోలాహలంగా government college and private college విద్యార్థులందరూ కూడా పాల్గొన్నారు. వారికి ఈరోజు ప్రైజెస్, బ్లాక్ లెవెల్ ప్రైజెస్ ఇవ్వడం కూడా జరిగింది. ఇలాగే ప్రజలందరూ కూడా దీన్ని ఓపెన్ కాంపిటీషన్ కనుక యూత్ అందరూ కూడా ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నెక్స్ట్ లెవెల్ గేమ్స్లో కూడా గెలుపొందాలని ఆశిస్తున్నాను. కంగ్రాట్స్.
నమస్కారం అండి. ఈరోజు మేరా యువ భారత్ నెల్లూరు మరియు హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు కోవూరు బ్లాక్లో, అంటే దాదాపు మూడు మండలాలు, కోవూరు, విడవలూరు, కొడవలూరు మూడు మండలాల యూత్తో ఈరోజు మనం విడవలూరు డిగ్రీ కాలేజ్ ప్రాంగణంలో ఈరోజు బ్లాక్ లెవెల్ స్పోర్ట్స్ మీట్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా volleyball, kho kho, 100 metres, shot put స్త్రీలకు అలాగే పురుషులకు ఇక్కడ కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా యువత ప్రతి విభాగంలోన అధిక మంది పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయం చేయడం జరిగింది. ఇందులో విన్నర్స్గా నిలిచిన వారిని డిస్టిక్ లెవెల్లో ప్రమోట్ చేయడం జరిగింది. డిస్టిక్ లెవెల్లో ఎవరైతే విన్నర్స్ ఉంటారో వాళ్ళకు కూడా సర్టిఫికేట్స్ అండ్ మెమంటోస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యువత ఇలాంటి స్పోర్ట్స్ మీట్స్ జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మేరా యువ భారత్ అనేది మనకి Government of India Ministry Youth Affairs and Sports కింద రన్ అవుతుంది. అక్రాస్ the India మొత్తం మీద మనకి దాదాపు 750 జిల్లాల్లో ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి యువత ప్రతి ఒక్కరూ ఈ మై భారత్ పోర్టల్లో ఎన్రోల్ అయ్యి అక్కడ జరిగే కార్యక్రమాల్ని మీరు ఎప్పటికప్పుడు వీక్షిస్తూ అలాగే దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకున్నాను. Thank you అండి. Thank you.